హైదరాబాద్లో రెండో రోజు IT సోదాలు కొనసాగుతున్నాయి. ఎస్వీసీ, మైత్రి, మ్యాంగో మీడియా సంస్థల్లో తనిఖీలు చేస్తున్నారు. IT returns భాగంగా ఉండటంతో సోదాలు నిర్వహిస్తున్నారు. సినిమాలకు పెట్టిన బడ్జెట్పై ఆరా తీస్తున్నారు అధికారులు. పుష్ప 2 బడ్జెట్ వచ్చిన ఆదాయంపై వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. నిన్న దిల్ రాజు భార్య తేజస్వినితో బ్యాంకు లాకర్లు తెరిపించారు అధికారులు. ఇవాళ మరికొన్ని డాక్యుమెంట్లను పరిశీలించనున్నారు IT అధికారులు. ఎస్వీసీ ఆఫీస్కు దిల్ రాజును తీసుకెళ్లే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో రెండో రోజు IT సోదాలు కొనసాగుతున్నాయి. ఎస్వీసీ, మైత్రి, మ్యాంగో మీడియా సంస్థల్లో తనిఖీలు చేస్తున్నారు. IT returns భారీగా ఉండటంతో సోదాలు నిర్వహిస్తున్నారు. సినిమాలకు పెట్టిన బడ్జెట్పై ఆరా తీస్తున్నారు అధికారులు. పుష్ప 2 బడ్జెట్ వచ్చిన ఆదాయంపై వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. నిన్న దిల్ రాజు భార్య తేజస్వినితో బ్యాంకు లాకర్లు తెరిపించారు అధికారులు. ఇవాళ మరికొన్ని డాక్యుమెంట్లను పరిశీలించనున్నారు IT అధికారులు. ఎస్వీసీ ఆఫీస్కు దిల్ రాజును తీసుకెళ్లే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. IT తనిఖీలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ అనిల్ లైవ్ లో అందిస్తారు. అనిల్, IT సోదాల అప్డేట్.
ఎస్ రవంతి, రెండవ రోజు గత 24 గంటలు అంటే చూడొచ్చు. నిన్న ఉదయం స్టార్ట్ అయినటువంటి IT అధికారుల సోదాలు బంజారాహిల్స్లో ఉన్నటువంటి నిర్మాత దిల్ రాజు ఇంట్లో ఇంకా కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. ప్రజెంట్ మనం బంజారాహిల్స్లో ఉన్నటువంటి దిల్ రాజు నివాసం వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా నిన్న ఉదయం స్టార్ట్ అయినటువంటి ఈ సోదాలు మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు పూర్తిగా కీలకమైన డాక్యుమెంట్లతో పాటు ఇటు ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించినటువంటి ఏదైతే రిటర్న్స్ చెల్లించారో వాటన్నిటిని కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఇక నిన్న వారి సతీమణి తేజస్వినితో పాటు అధికారులు వారి బ్యాంక్ లాకర్లను కూడా ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు నిన్న మొదలు పెట్టినటువంటి ఈ సోదాలు ఏకకాలంలో దాదాపు 55 టీములుగా విడిపోయి ఎక్కడికక్కడ పూర్తిగా ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఎస్విసి అండ్ మైత్రి, తర్వాత మ్యాంగో మీడియా సంస్థల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. సో పూర్తిగా ఈ సినిమాలకు పెట్టినటువంటి బడ్జెట్ పై అధికారులు ఆరా తీస్తున్నారు. ఇటు పుష్ప 2 బడ్జెట్ తర్వాత దానిపైన వచ్చినటువంటి ఆదాయంపై కూడా అధికారులు ఆరా తీస్తున్నారు. ఇక IT returns భారీగా ఉండడంతో ఈ సోదాలు చేస్తున్నారు. సో నిన్నటి నుంచి కూడా ఈ సోదాలు కంటిన్యూగా కొనసాగుతున్నాయి. సో ఈ రోజు మరికొన్ని డాక్యుమెంట్లను కూడా ఈ సేకరించేటువంటి అవకాశం ఉంది. సో సినీ రంగానికి చెందిన ప్రముఖులే టార్గెట్గా ఈ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా నిన్నటి నుండి సోదాలు చేస్తున్నారు. దాదాపు 5 IT బృందాలుగా ఈ సోదాలు అనేవి చేస్తున్నారు. దాదాపు ఇటీవల సంక్రాంతికి విడుదలైనటువంటి సంక్రాంతి పండుగ నేపథ్యంలో విడుదలైనటువంటి భారీ సినిమాలు ఇటు గేమ్ చేంజర్ కానీ సంక్రాంతికి వస్తున్న సినిమాలకు సంబంధించి Telangana film development corporation chairman అయినటువంటి దిల్ రాజు ముఖ్యంగా వీరి ఇళ్ల కార్యాలయాల తర్వాత వీరి కూతురు, ఆ తర్వాత వీరి సోదరుడు ఆ ఇంట్లో ముఖ్యంగా ఈ సోదాలు అనేటివి చేస్తున్నారు. తర్వాత ఈ కుమార్తె అయినటువంటి అనిషితారెడ్డి, సోదరుడైనటువంటి శిరీష్ ఇళ్లలో ముఖ్యంగా IT అధికారులు సోదాలు నిర్వహించారు. అలాగే మైత్రి మూవీ మేకర్స్ సంస్థకు సంబంధించి కూడా, ఆ తర్వాత ఈ మైత్రి ఎవరైతే ఉన్నారో నవీన్ కానీ, ఆ తర్వాత CEO cherry ఇళ్లలో కూడా అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. వీటిపై ఏదైతే ఆ బడ్జెట్ అప్పుడు వచ్చినటువంటి బడ్జెట్కు సంబంధించి ఈ IT returns అవకతవకలు జరిగినాయన్న ఆ నేపథ్యంలో సో వీటన్నిటి మీద పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. సో సింగర్ సునీత భర్త సంబంధించినటువంటి మ్యాంగో మీడియా సంస్థలో కూడా IT అధికారులు సోదాలు చేస్తున్నారు. సో దిల్ రాజు ఇంట్లో మాత్రం నిన్నటి నుండి IT అధికారులు సోదాలు చేస్తున్నారు. సో తర్వాత మూవీ ఇండస్ట్రీలో అంటే దాదాపుగా ఈ సినిమాకు భారీ ఎత్తున కలెక్షన్లు వచ్చినటువంటి వార్తలు ఉన్న నేపథ్యంలో ఈ IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. సో నిన్నటి నుండి కూడా, నిన్న ఉదయం నుండి కూడా ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా ప్రతిదీ కూడా క్లుప్తంగా చాలా క్షుణ్ణంగా పరిశీలించి బయటికి పంపిస్తున్నారు. ఉదయం కూడా చూడొచ్చు, వారి కూతురు బయటికి ఇంటి నుండి బయటికి వచ్చినటువంటి స్కూల్కి వెళ్ళేటువంటి క్రమంలో కూడా బ్యాగులను కూడా చెక్ చేసి బయటికి అధికారులు పంపిస్తున్నారు. సో ప్రజెంట్ మాత్రం బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఆ దిల్ రాజు నివాసం వద్ద కూడా లోపల అధికారుల బృందం పూర్తిగా పలు డాక్యుమెంట్లను కానీ ఎవరైతే ఆ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి పలు డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. ఈ రోజు కానీ రేపు కానీ ఇంకా ఈ IT సోదాలు కొనసాగేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. సో ప్రజెంట్ మాత్రం ఏకకాలంలో ఈ వివిధ ఆ మూవీకి సంబంధించినటువంటి ఈ సంక్రాంతి సమయంలో ఈ విడుదలైన ఈ రెండు సినిమాలకు సంబంధించి, ఆ తర్వాత ఆ పుష్ప 2కు సంబంధించి కూడా భారీ కలెక్షన్లు వచ్చిన నేపథ్యంలో అక్కడ కూడా ఆ IT రిటర్న్కి సంబంధించి ఎట్లాంటి ఈ చేశారు, ఈ అవకతవకలకు సంబంధించినటువంటి పూర్తిగా డాక్యుమెంట్లను అయితే స్వాధీనం చేసుకుంటున్నారు. అటు నిన్న కూడా చూడొచ్చు, ఇటు దిల్ రాజు సతీమణిని తీసుకెళ్లి నేరుగా బ్యాంకు లాకర్లను కూడా ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. ఆమె కూడా నిన్న మీడియాతో మాట్లాడారు. మామూలుగానే ఎప్పుడు వచ్చినట్టు రెగ్యులర్గా సాధారణంగానే వచ్చి చెక్ చేశారు. వారికి మేము సహకరించామంటూ కూడా నేను వారి సతీమణి కూడా చెప్పడం జరిగింది. ప్రజెంట్ మాత్రం ఇంకా IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయని. సో ఈ IT సోదాలు అనేవి మరి ఇంకా కూడా కొనసాగే అవకాశం ఉంది, ఇంకా 2-3 రోజులు కూడా కొనసాగే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ భారీ ఎత్తున కలెక్షన్లు వచ్చినాయి కాబట్టి IT returns ఎట్లా చెల్లించారన్నటువంటి విషయాలను పూర్తి స్థాయిలో వారు డాక్యుమెంట్లను కానీ ఇంకా మరే ఇతరటువంటి సమాచారాన్ని మాత్రం సేకరిస్తున్నారు. సో పూర్తిగా వారి కుటుంబ సభ్యులతో పాటు వారి బంధువుల ఇంట్లో మాత్రం IT అధికారులు ఇంకా ఈ IT సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. శ్రవంతి.